Fifty one, fifty two, fifty three, fifty four. ఎండాకాలం రిజల్టే మామా ఇది. త్రీ ఇగో మామా, త్రీ చూస్తున్నావా? బ్యాచ్ చూడు, ఇది నాలుగో బ్యాచ్. కోడి చూడు మామ ఎంత మంచిగా కూర్చున్నా చూడు. ఒకటి కాదు, ఇగో రెండు, రెండు కాదు, ఇగో మూడు, మూడు కాదు, ఇగో నాలుగు, నాలుగు కాదు, ఇంకా ఇక్కడ రా, ఇగో ఐదు, ఐదు కాదు, ఇక్కడ రా ఆరు, ఆరు కూడా కాదు, ఇగో ఏడు. చూస్తున్నావు కదా, ఏడు కోళ్ళు ఇట్లా పొదుగున్నాయి మా దగ్గర. ఇంకా నాలుగు కోళ్ళు పొదుగుండే, మూడు నాలుగు కోళ్ళు, ఏ నా ఏడు కూడా కాదు మా మా దీంట్లో ఇంకోటి ఉన్నది, ఇగో లేదా, లేదు, ఎక్కడ పోయేది, అది పోయింది. ఇక ఒకటి రెండు మూడు ఇగో నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు కోళ్ళు ఇప్పుడు పెరుగున్నాయి. ఎన్ని కోళ్ళు లేచినాయి నిన్న అంటే ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు కోళ్ళు పిల్లలు తీసినాయి. ఈ నాలుగు కోళ్ళు పిల్లలు మేము ఒక కోడికి వేసినాం కదా ఇంతకుముందు చూసినావు ఆ కోడికి. ఇప్పుడు చూడు ఇవి ఎంత మంచిగా కూర్చుంటున్నాయి చూడు. ఇగో దీని కింద గుడ్లు చూద్దాం ఎన్ని ఉన్నాయని. దీన్ని జర్ర ఇట్లా లేపి ఇక్కడ పక్కన పెట్టి చూస్తా. ఇగో ఆరు ఆరు పన్నెండు పన్నెండు ఐదు ఎన్ని పదిహేడు, పన్నెండు ఐదు పదిహేడు గుడ్లు. తర్వాత దీన్ని కూడా లేపుతా, దీని గుడ్లు చూడు ఒకసారి ఎన్ని ఉన్నాయని. మనకి పిల్లలు ఎన్ని వెళ్తాయి తెలుస్తాయి. ఇగో ఇవి ఐదు, ఇదో ఐదు పది, ఇది పదిహేను, ఇరవై గుడ్లు ఉన్నాయి అమ్మమ్మ దీనికి. ఇగో ఐదు ఐదు పది, ఇగో ఆవు పది పది ఇరవై గుడ్లు ఉన్నాయి మామో దీనికి. ఇక్కడ ఇక్కడ కూర్చోబెడతా కూర్చోబెడతా, టెన్షన్ తీసుకోకు. ఇరవై గుడ్లు ఉన్నాయి, అది తినొచ్చి మళ్ళీ కూర్చుంటుంది అది ఆడ. ఇరవై గుడ్లు ఉన్నాయి. దాని తర్వాత దీనికి కూడా చూద్దాము. జర్ర లేపి ఇట్లా పక్కకు వదిలి పెడతా తిన్నికే. ఇగో చూడు, ఇగో ఇగో ఐదు ఐదు పది పదిహేను మూడు పద్దెనిమిది. దీనికి పదిహేడు ఉన్నాయి, దీనికి ఇరవై ఉన్నాయి, దీనికి పద్దెనిమిది ఉన్నాయి. ఇక దీనికి చూద్దాం మామ, ఇక దీనికి కూడా చూద్దాం దా. ఇగో దీన్ని కూడా లేపి పక్కన పెడుతున్నా. ఇగో ఐదు ఐదు పది పదిహేను ఒకటి పదహారు గుడ్లు ఉన్నాయి దీనికి. దాని తర్వాత దీన్ని దీవిటికి లేవు ఇక, ఎందుకంటే ఈ పిల్లలు తీసినాయి నిన్ననే. ఇక నిన్న అరవై పిల్లలు వెళ్ళినాయి మామ, కిర్రాకి వెళ్ళినాయి. అరే దీన్ని ఇంకెళ్ళింది, ఒక్క గుడ్డు మిగిలిపోతే మా రమేష్ ఏం చేసిండు అంటే ఆ ఒక్క గుడ్డు నేను లేచిండు, ఆ ఒక్క గుడ్ల నుంచి కూడా పిల్లి వెళ్ళింది గట్ల. బా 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 సూపరే మామ. ఇయో ఈ పొష్కే చూడు ఎట్లా ఇరికిపోయింది ఇట్లా. జగనన్నా ఇక్కడదా ఈ ఈ పొష్కలు ఎంబడే తీసుకోవాలి మామ, లేదంటే ఏమవుతుంది అంటే గిట్లా గుడ్డులు ఇరికింది అనుకో, ఇక ఇది పిల్ల చల్లగా అయిపోతుంది, దీని గ్యారంటీ లేదు ఇక గిట్లా.
ఇగో ఒక్క గుడ్డు కూడా మిగిలబెట్టలేరే మామ. అరవై ఎన్ని అరవై ఒక పిల్లల నుంచి అరవై ఒక పిల్లలు లేంది. నిన్న అరవై పిల్లలు వెళ్ళి ఉండే, ఇక ఒక్క గుడ్డు తక్కువ ఉండే. ఆ ఒక్క గుడ్డులో నుంచి కూడా ఇప్పుడు ఏమైంది, పిల్ల వెళ్ళింది. అంటే ఒక్క గుడ్డు కూడా ఖరాబ్ కాలే, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది మామ. అయ్యో ఒక్క పిల్ల వెళ్ళింది కదా, ఈ ఒక్క పిల్లని ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ కోడి కోడిలా కలిపేస్తాం. ఎక్కడ వాయే ఇగో ఆహాహాహాహా చూస్తున్నావు కదా ఎన్ని గలం పిల్లలు ఉన్నాయి చూడే మామా, చూడు చూడు, అబా బాబా, ఒక్కటి కాదు రెండు కాదు ఎన్ని పిల్లలు వెళ్ళినాయో ఇప్పుడు మేము లెక్క పెట్టి ఇడుస్తాం. చూస్తుండు మంచిగా నేర్చుకుంటుండు. ఏం చేసినాం దానికోసం అంటే గిన్నెలో ఏమో ఇగో గిన్నె అర్ధ లీటర్ వాటర్లో ఇలా ఇది బ్రూటాన్ అని ఉంటుంది మామ, ఏమైనా మెల్ల సప్పులు ఎక్కువ వస్తున్నాయి. ఈ బ్రూటాన్ అని ఉంటుంది, ఇది కలిపినాం అర్ధ లీటర్ వాటర్లలో. ఎంత కలిపినాం, ఐదు ఎంఎల్ కలిపినాం, ఎందుకంటే పిల్లలు మస్తుగా ఉన్నాయి కాబట్టి. ఇగో ఏం చేస్తాం అంటే ఇది మూడు వందల యాభై గ్రాముల దాని ఉన్నది, దీనికి ఇట్లా వేస్తున్నాం. తర్వాత మళ్ళా మూడు వందల యాభై గ్రాములు అంటే ఏడు వందల గ్రాములు దాన వేస్తున్నాం. ఇది ఐదు కిలోల బకెటే మామ. ఈ ఐదు కిలోల బకెట్ల దానా తీసుకున్నాం మేము. ఈ ఐదు కిలోలు ఎన్ని రోజుల దాకా తింటాయి ఈ పిల్లలు చూద్దాం. ఇప్పుడైతే ముందు దాన వేసినాం. చలో ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇట్లా పట్టుకొని ఒక్కో పిల్లని లెక్క పెట్టేస్తాడు, నీ కళ్ళ ముందరనే వేస్తా, లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయని. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు నేను వేస్తాను, ఆరు ఏడు సెవెన్ అయిపోయినాయి. Seven by seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one. నిన్నటిది నా హిందీ వీడియో చూస్తే సిక్స్టీ ఉండే, ఇవాళ సిక్స్టీ వన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే చూపిస్తా చూడండి. అది కూడా ఏం లే మామా, అరవై ఒక గుడ్డు ఉండే మా దగ్గర, అరవై పిల్లలు వెళ్ళిన ఉండే, ఒక్కటి గాలి ఉండే.
ఒక ఖాళీగా ఉండే,
ఆ గుడ్డును ఏం చేసినాం, ఆ ఆ గుడ్డును వేరే కోడి కింద వేస్తే ఈ రోజు వెళ్ళింది ఆ పిల్ల.
ఈ రోజు వెళ్ళింది.
చేసినాం
ఇంట్లో తెచ్చి వేసినాం. అరవై ఒక్క గుడ్ల నుంచి అరవై ఒక్క పిల్లలు లేదు మామ. గిట్లుంటుంది రిజల్ట్. అంటే నేను ముందే చెప్పినా మీకు, నాలుగు కోళ్ళను కూర్చోబెట్టు, పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లతోటి కూర్చోబెట్టు, ఒక్క కోడి మూడు మూడు గుడ్లు పోయినా కూడా క్యాండ్లింగ్ చేస్తే మూడు మూడు పోయినా కూడా అన్ఫర్టైల్ ఎగ్స్ ఉంటే అది తీసేసినా కూడా నువ్వు పదిహేను పదిహేను పిల్లలు తీస్తుంది ఒక్క కోడి. నాలుగు కోళ్ళు కలిపి అరవై పిల్లలు.
అరవై పిల్లలు
అర్థమైంది? ఆ రెండు కోళ్ళను కూర్చోబెట్టినా అనుకో ముప్పై పిల్లలు వెళ్తాయి. నాలుగు కోళ్ళను కూర్చోబెడితే ఇట్లా అరవై పిల్లలు వెళ్తాయి. గిట్లుంటుంది మా తోటి. చూస్తున్నావు కదా ఎక్కడ వాయ్, ఇగో ఇగో అరవై పిల్లలు గిట్లుంటదే మామ. ఒక్కటి కాదు, రెండు కాదు, అరవై. మళ్ళీ ఈ అరవై పిల్లలను ఎట్లా పెద్దగా చేయాలి అది నువ్వు నేర్చుకోవాలి. అప్పుడే ఏమైతుంది జగన్ అన్న, పైసలు వస్తాయి, కోటర్లు తెచ్చుకోగలుగుతావు.
పైసలు వస్తాయి.
లేదంటే ఏమవుతుంది, పైసలు రావు, ఏం తెచ్చుకో. అట్లనే బిజినెస్ మంచిగా చేసుకో మామ. బిజినెస్ చేసుకుంటేనే నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నావు అంటేనే ఈ లోకంలో విలువ ఉంటుంది. నీ దగ్గర నాలుగు రూపాయలు లేవు అంటే నీ ఇంట్లోనే నీకు విలువ ఉండదు మామ. అట్లా
మెయింటెనెన్స్ చేయాలి, మెయింటెనెన్స్ చేస్తేనే అవుతుంది, లేకుంటే కాదు.
అవుతుంది. ఏమవుతుంది అంటే ఇవాళ రేపు ఇంట్లోనే నువ్వు నాలుగు రోజులు కూర్చొని తిను, పని చేయకుండా.
ఒక డబ్ ఓ గిలకలతో డబ్బా గంప తెచ్చుకో.
ఏమవుతుంది అంటే ఇంట్లో నువ్వు సంపాదించలేవు అంటే గుడుకు కూర్చొని తింటాడు రా భయ్, పని బాట ఏం చేసుకోడని ఇంటోళ్ళు అంటారు, ఊరోళ్ళు అంటారు. గది కావద్దు నీకంటే గిట్లా కష్టపడాలి. మేము కష్టపడ్డాం కాబట్టి ఈ రిజల్ట్ చూస్తున్నావు కదా. మంది దగ్గర జగనన్న కోడి గుడ్లే వెళ్ళాయి, గుడ్లే పెట్ట పెట్టాయి.
ఏలేదు,
ఏం దానా పెట్టాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి, రోగాలతో ఉంటే చచ్చిపోతుంటాయి. ఆ రోగాల నుంచి ఎట్లా బయట, రోగం రాకుండా ఎట్లా చూసుకోవాలి, రోగం వచ్చిన తర్వాత కోళ్ళను ఎట్లా ఎట్లా కాపాడాలి, కోళ్ళ గుడ్లు ఎట్లా తీయాలి.
ఒక్క కోడి కూడా ఖరాబ్ ఎండుకాలం.
ఎండాకాలం రిజల్టే మామ ఇది, చలికాలం అది కూడా కాదు ఇది.
ఇప్పుడు ఆనకాలం వచ్చింది,
ఇప్పుడిప్పుడు వచ్చింది వానాకాలం, కానీ ఇది ఎండాకాలం గుడ్లను మేము స్టోర్ చేసి కూర్చోబెట్టినాం.
ఒక్కటి కూడా ఖరాబ్ కాలే.
ఇరవై ఒక్క రోజు పిల్లలని పట్టింది, దానికన్నా పది రోజుల ముందు నుంచి గుడ్లను కూర్చోబెడుతున్నాం. అంటే ముప్పై ఒక్క రోజుల నుంచి ఈ ప్రాసెస్ నడుస్తున్నది మా దగ్గర. ఇప్పుడు ఏం లేదే మామ, ఇగో ఎన్ని పిల్లలు వెళ్ళినాయి, అరవై ఒక పిల్లలు వెళ్ళింది. నువ్వు పెద్ద చేసిన దాకా యాభై మిగిలినా చాలే నీకు, పదకొండు పోయినా కూడా పర్వాలేదు, నీకెన్ని యాభై మిగిలినా చాలు.
పది పోయినా పదకొండు పోయినా పర్వాలేదు,
యాభై ఒక్క పుంజు రేట్ వచ్చేసి ఎనిమిది వందలు, పెట్ట రేట్ వచ్చేసి ఆరు వందలు. ఇక నువ్వు లెక్కేసుకో ఎన్ని పైసలు అవుతాయి.
మినిమమైన ముప్పై వేలైనా వస్తాయి.
గట్లా మినిమం ముప్పై వేలు అయినా వస్తాయి. గట్లుంటుంది. పుంజులు పెట్టెలు ఉంటాయి, పుంజుకు ఎనిమిది వందలు, పెట్ట ఒక లెక్క అట్లా అట్లుంటుంది.
అది అవుతా అవుతా
జగనన్న ఇంకోటి ఏంటిదంటే ఇగో ఈడ ఎలక బుక్క కొట్టినట్టున్నది చూడు, దీన్ని ఎర్ర లోపలికి పోగలి.
చలో ఏం లేదు, స్టార్టర్ ఫీడ్ వేసినాం మామ గిన్నె. ఇయో గిన్నె బ్రూటాన్ నీళ్ళలో అర్ధ లీటర్ నీళ్ళలో బ్రూటాన్ వేసినాం, కథం గట్ల. ఇయ్యో ఇట్లా ఏమైనా ఎలక పొక్కలు ఉంటే అప్పుడే మూసుకోయే మామ, లేదంటే ఏమవుతుంది అంటే అయ్యో మా దగ్గర ఎట్లా మూసుకున్నారు అట్లా మూసుకోండి. అయ్యో బయటికి పోకుండా అమ్మా ఇక్కడ రండి. గిట్లా ఈ పిల్ల చూడు ఇవాళ ఇప్పుడే వెళ్ళింది కదా, ఇది జర కొత్త కొత్తగా ఉన్నది, ఇక అలవాటు అవుతుంది అది. గట్లా అది పెట్టి, లేదంటే జగన్ అది కిందనే పెట్టు, ఆ బకెట్ కిందనే పెట్టి ఇది మొయ్యి, ఈడ పెట్టు గంప, అది అలవాటు కావాలి ఆటోమేటిక్గా. ఆ పిల్లలని తీసుకొని దీంట్లో పోతుంది అది రోజుగా. ఆ కోడి ఏడ కూర్చుని ఉండే చెప్పు, రాత్రి ఏడ కూర్చుని ఉండేది?
ఈయనే ఉండే ఈయనే ఉండే
ఈడనే ఉండేనా మూలకు ఉండేనా? ఈడనే ఉంటే ఈడనే పెట్టు, గంప ఈడనే పెట్టు. ఏంటంటే అది అలవాటు అవుతుంది ఇక నాలుగు రోజులు అందరినీ కూర్చున్నానా ఈ దాంట్లో కూర్చుంటుంది ఇక రోజు అలవాటు అయితే జర పిల్లలు జర్ర పెద్దగా.
అది అందలో కూర్చున్నది. ఈ తీసి అన్న
ఇగో మామ ఈ బ్యాచ్ చూడు, ఇది నాలుగో బ్యాచ్. ఎన్ని పిల్లలు ఉంటాయంటే ఇరవై ఆరు పిల్లలు ఉంటాయి మామ, చూస్తున్నావా? అయ్యో ఇప్పుడు ఏం చేస్తామంటే దీనికి ఇట్లా పెట్టేసినాం ఈ డబ్బా దాన దాన ఏం వేస్తామంటే ఇగో మంచిగా తినుడు, ఆగం తినుడు. ఇగో ఎంత తింటాయి అంత పెట్టాలనే మామ దాన, లేదంటే ఏమవుతుంది అంటే ఇగో చూస్తున్నావు కదా, ఇగో ఎప్ ఆగు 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 తినుండి, ఏం చేస్తలే అమ్మా తినుండి మామ. ఇగో గుర్తు పెట్టుకున్న ముచ్చట ఎన్నడైనా నీకు గుర్తు రావాలి ఈ మాట. ఫస్ట్ మంది వందల తొంభై తొమ్మిది శాతం మంది దానా ఖర్చు పెరుగుతున్నదా అని జరంత జరంత దాన వేస్తారు. వేసినప్పుడు ఏమవుతుంది అంటే పిల్లల గ్రోత్ ఆగిపోతుంది. ఆగిపోయిందంటే నువ్వు మళ్ళీ తర్వాత ఎంత మంచి దాన వేసినా కూడా మళ్ళీ గ్రోత్ రాదే, ముందడంత గ్రోత్ రాదు. అందుకోసమే పిల్ల వెళ్ళినప్పుడే దానికి పుట్ట నిండా తినుకుంటా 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 పెంచాలి. నువ్వు రెండు నెలలు వేస్తా తర్వాత ఏదో మక్కలో జొన్నలో వేస్తా ఖాళీ అంటే గ్రోత్ ఆగిపోతుంది. గ్రోత్ ఆగిపోయిందంటే కదా నువ్వు ఫెయిల్ అవుతావాడ. అందుకోసమే ఎంత తింటే అంత మంచిగా పెట్టు. లే తొమ్మిది నెలల వచ్చే పిల్లలు ఆరు నెలలనే వచ్చేస్తాయి మామ మంచిగా పెడితే, దానా పెడితే. క్వాలిటీ ఫీడ్ పెట్టు, పొట్ట నీడ తిన్నాయి మంచి గ్రోత్ ఉన్నది అంటే డిసీజెస్ కూడా రావు ఎక్కువ. నువ్వు అగ్వ ఫీడ్ పెట్టి జర పొట్టలో మార్చినావు అంటే రోగం ఇట్లా రాగానే జర్ర చలి పెరగంగానే, జర్ర వర్షాలు పెరగంగానే, జర్ర ఎండలు పెరగంగానే రపక్కుమని రోగాలు రోగాలు వచ్చి ఒక్కదానికి రెండు దానికి మూడు దానికి అన్ని పటా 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 పోతాయి. మెయిన్ రీజన్ ఏంటిదంటే దానానే. దానా మంచిగా పెట్టు. ఏ దానా ఇగో కంపెనీ దానా పెడతా, నీ దగ్గర కంపెనీ దానా దొరుకుతున్నది అంటే ఏం చేయాలంటే పిల్లలు చిన్నప్పుడు ఒకటో రోజు నుండి రెండు నెలల దాకా స్టార్టర్ ఫీడే తినిపి, దాని తర్వాత రెండు నెలల నుంచి నాలుగు నెలల దాకా ఏం చేయి గ్రోవర్ ఫీడ్ తినిపి, నాలుగు నెలల తర్వాత ఐదో నెల ఎప్పుడైతే తగ్గుతావో పిల్లలకు లేయర్ మ్యాష్ ఫీడ్ తినిపించచ్చు. లేదు అంటేను ఈ దానా తినిపించలేవు నా చేసుకొని తినిపిస్తా అంటే జొన్నలు, జొన్నలు, సజ్జలు, ఇంకా కొద్దిగా మక్కలు, నూకలు, ఇంకా సోయాబీన్ కొద్దిగా ఉంటే ఇవి మొత్తం ఇక డేసి అవి ఇవి అవి ఇవి అన్నీ కలిపి పట్టించి అవి ఎంత తింటాయి అంత పెట్టే మామ. నువ్వు ఇక కొద్ది కొద్దిగా పెట్టకు. ఇగో ఇన్ని పిల్లలు ఉన్నాయి నా దగ్గర, రెండు కిలోల దానా తింటున్నాయి అంటే రెండు కిలోల దానా పెట్టాలి. లేదు ఒకటే కిలో పెడతా దానా అంటే ఏమవుతుంది అంటే జర మంచిగా హుషారున్న గప్ప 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 బుక్కి పోతుంది, మిగతా వీటికి దానా దొరకదు, ఏమవుతుంది మెత్తగా అయిపోతాయి, ఆ గ్రోత్ ఆగిపోతుంది. లేదంటే ఇక కథలు కథలు అయితే మామ దాన ఒకటి మంచిగా పెట్టు చాలు, ఇక నీకు బిజినెస్లో ఆపడేవాడు. One two three. ఓ మామ చూడే ఎన్ని గణం ఉన్నాయి చూడు, ఇన్ని గణం పిల్లలు. ఇగో చూస్తున్నావు కదా ఎట్లున్నాయి, గిట్లుంటది. ఏం లేదే, సక్సెస్ కావాలంటే నేర్చుకోవాలి, నీ దగ్గర నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ పుట్టినప్పుడే ఎవడు రాడు, నేర్చుకుంటే అసలే రా, నేర్చుకోకపోతే అసలే రాదు, నేర్చుకుంటేనే నాలెడ్జ్ వస్తుంది. నేనేం చెప్తున్నా, నేను ఎట్లా చేస్తున్నా అది రోజు విని చూసి నేర్చుకున్నావు అంటే గింత మంచిగా గింత పెద్ద పెద్దగా అయితే పిల్లలు మస్తుగా పిల్లలు తీయొచ్చు, మస్తుగా పిల్లలను పెద్దగా చేయొచ్చు. అట్లా చెయ్యాలి, సక్సెస్ చేయొచ్చు, సక్సెస్ కావచ్చు. సక్సెస్ కావాలంటే ఒక్కటే మార్గం, నా వీడియోలు రోజు చూడు, నీకోసమే తీస్తున్నా నేను వీడియోలు. ఇక ఖాళీ ఉట్టిని ఆడుకొని పోతలే, నీకోసమే తీస్తున్నా వీడియోలు, నీకోసమే నేర్పిస్తున్నా. ఏం తినిపిస్తున్నా, ఎట్లా పెంచుతున్నా, ఎట్లా ఏమేం ప్రాసెస్ అయింది అది మొత్తం. ఇగో ఏం లేదే, ఇగో గ్రోవర్ ఫీడ్ అని ఉంటుంది, గిట్లుంటుంది. ఇగో సరేనా, గ్రోవర్ ఫీడ్ గిట్లా. ఈ ఫీడ్ని ఏం చేస్తున్నా అంటే ఇగో అవి ఎంత బుక్కితే అంత వేస్తున్నా సరేనా. కంజూసి లెక్కల అర్ధ కిలో పావు కిలో ఇట్లా వేస్తలే. ఎన్ని పిల్లలు ఉన్నాయి అంటే నలభై పిల్లలు ఉన్నాయి సరేనా. ఈ నలభై పిల్లలు మస్తు పెద్దగా రెండు నెలలకు కావచ్చినాయి, దగ్గర కావచ్చినాయి. ఇక మస్తు ఎంత తింటే అంత పెట్టు అన్న, గింత పెట్టాలన్నా అంత పెట్టాలన్నా అనకు. ఇగో మంచిగా తిండి పెట్టినావు అనుకో నువ్వు, ఆరు నెలలు వచ్చే పిల్లలు ఐదు నెలల్లోనే పెద్దగా అవుతాయి, గట్లుంటుంది.
నీకు రెండు నీకు డబల్ పైసలు వస్తాయి.
డబల్ పైసలు వస్తాయి.
నువ్వు తిండి పెట్టండి ఏమొస్తాయి?
ఏమొస్తాయి జగన్ నా లెక్కలో కూర్చో, నువ్వు కనిపించవాడా? ఇట్లా గట్లా కూర్చో. ఏం లేదే మామ, ఎట్లుంటుంది అంటే సింపుల్ చెప్తా చూడు. ప్యూర్ నాటుకోడి పిల్ల పెద్దగా ఆరు నెలల దాకా పెంచినాం అనుకో మనము, ఒక్క కిలో నుంచి ఒక్క కిలో రెండు వందల గ్రాముల దాకా వస్తుంది, ఒకటిన్నర కేజీ కూడా వస్తుంది. మంచిగా తినిపించినాం అనుకోను ఒకటిన్నర కేజీ దాకా వస్తుంది. అది ఎంత తింటే అంత క్వాలిటీ ఫీడ్ తినిపిస్తే. లేదు మేము ఖాళీ నూకలు సజ్జలు జొన్నలు వేసినాం అనుకో ఏమవుతుంది, తొమ్మిది నెలల ఒక్క కిలో దగ్గర వస్తాయి, ఒక kilo one point two K G దాకా వస్తుంది తొమ్మిది నెలల.
ఈ ఐదేళ్ళు
ఆరు నెలల నీకు రావాలంటే గ్రోవర్ ఫీడ్ ఇట్లా తినిపించినావు అనుకో మస్తుగా పెద్దగా అవుతాయి పిల్లలు. ఇక అది కూడా తినిపించవచ్చు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మేము ఇది వేస్తున్నాం ఇట్లా.
చాలు, ఈ దాని పని అయిపోయా, ఫస్ట్ బ్యాచ్ పని అయిపోయా అంతే. ఇగో ఫ్రెష్ వాటర్ పెడుతున్నాం. మందు వేసేటప్పుడు చెప్తాను నేను ఏం మందు వేస్తున్నాం అని. ఇవాళ అయితే ఫ్రెష్ వాటర్ పెట్టినామే మామ, కథం. ఇగో చూడు, ఇక చూస్తున్నావు కదా ఎంత ముద్దుకున్నాయి చూడే మామ, నీ కళ్ళ ముంగల పెద్దగా అవుతున్నాయి ఇవి. నా పాత వీడియోలు చూడు, నిన్న మొన్న నెల కింద వీడియోలు చూడు, రెండు నెలల అది చూడు, జుట్టు చూడు, ఏంటో పుంజు, అది నల్ల పుంజు ఎట్లున్నా చూడు గట్లా.
ఇగో జుట్టు చూడు ఎట్లొచ్చింది.
ఏం లేదే, ఇగో నెగిటివ్గా ఆలోచిస్తే బిజినెస్ మైండ్ సెట్ వానికి నెగిటివ్ ఆలోచించే హక్కు లేదు. ఒకవేళ నెగిటివ్ ఆలోచించిండు అంటే కథం, బిజినెస్ చేసే హక్కు లేదు వానికి. గట్లా జోపుడు వేసుకో, జోపుడు వేసుకొని చేసుకోవచ్చు.
అరే జోపుడు వేసుకో, షెడ్డే కావాలని ఏమన్నా
తర్వాత ఇక పా దీంట్లో పోదాంపా. తర్వాత చూడు చూడు కాలు ఒక్క రూమ్లో ఎట్లా పార్టిషన్స్ కట్టినాం చూడే మామ. అయ్యో ఒక్కటి, అయ్యో ఇది రెండో పార్టిషన్ చూస్తుంది కదా ఇట్లా.
చూడు నాలుగు రూములు,
దాని తర్వాత ఇది మూడోది,
ఈరోజు నా మూడు
నాలుగో మా జగనన్న కట్టిండు ఇట్లా. ఏమంటావు జగనన్న? గట్లా జోపిడీలు కట్టుకో, గట్లుంటుంది.
బ్రేక్ అవసరం లేదు,
నీ దగ్గర బట్ట పిలకలు ఉంటే బట్ట పిలకలు చీరలు కట్టు, పోయిందేమన్నా మా దగ్గర ఉండే కాబట్టి మేము కట్టినాం.
చీరలు కట్టు చేసుకున్నాం. లేనప్పుడు ఏం చేస్తావు?
లేనప్పుడు ఏం చేస్తాం, చీర బట్టలు కడతాం. చీర బట్టలు ఉంటే
టైర్లు ఉన్నాయి కాబట్టి నువ్వు కప్ప డబ్బాలో కూర్చొని పెట్టుకో.
టైర్లలో కూర్చోబెడతాం, కూర్చోబెట్టుకో, గట్లుంటుంది. అది లేదు ఇది లేదు అని ఆలోచించొద్దు.
ఇవన్నీ అన్న
అయ్యో ఎన్ని పిల్లలు ఉన్నాయి పసిగట్టు, ఎన్ని పిల్లలు ఉన్నాయి నేను లేపుతా చూడు, అనుకో ఎన్ని పిల్లలు ఉన్నాయి. వన్ టూ త్రీ, ఇగో మామా, ఒక్క పిల్ల కూడా చచ్చిపోలేదు, చూస్తున్నావు కదా. ఇట్లుంటుంది మన తోటి. ఇగో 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 దండి దండమ్మా రాండి, మన సబ్స్క్రైబర్లు చూస్తారు రండి. ఆ నెగిటివ్ ఆలోచించేటోంది పట్టుకున్నావు అనుకో, నువ్వు ఎన్నడూ పైకి రాలేవు. వాడేమంటాడు, రోగం వస్తే అన్నీ పోతాయి అంటాడు. ఇంకేమంటాడు, ఖర్చు పెరుగుతుంది అంటాడు. ఖర్చు ఎట్లా పెరుగుతుంది, రోగం ఎట్లా వస్తుంది? నేనంట రోగం వస్తే మందులు వేసి తక్కువ చేస్తాను, నేను నేర్చుకున్నా, నాకు ఆ దమాక్ పొందినా, నేను పుట్టినప్పుడే నాకు ఆ దమాక్ లేకుండే, వీటికి ఎట్లా పెంచాలి, ఎట్లా ఏం తినిపించాలి, మందులు ఎట్లా వాడాలి, ఏం లేకుండే నేను నేర్చుకున్నా కాబట్టి నీకు ఇంత నాకు ఇంతగానం తెలిసింది. ఎంత తెలిసినా కూడా ఇంకా నేర్చుకొని ఇక చూస్తుంటా నేను. నా సబ్స్క్రైబర్లు చూస్తే నువ్వు హిందీ ఛానల్ పైన ఒక లక్ష అరవై ఏడు వేల మంది సబ్స్క్రైబర్ల కన్నా పైన ఉంటారు. కానీ ఇంకా నాకు పూర్తిగా కాదు. ఈ నాటుకోళ్ళ ప్యూర్ నాటుకోళ్ళ ఎట్లుంటుంది అంటే నువ్వు ఎంత నేర్చుకున్నా తక్కువనే. అందుకోసం నేను నేర్చుకోనికే ప్రయత్నిస్తా. ఇంకోటి నా తమ్ముళ్ళు నా అన్నలు ఎవరైతే చూస్తున్నారో నన్ను, వాళ్ళకి నేర్పనీకే ప్రయత్నిస్తా. దీంట్లో ఏం చేస్తా అంటే నెగిటివ్ ఉంటారు కొందరు, గట్లా గిట్లా అది రోగం వస్తే అన్ని పుట్టుకోమంటాయి ఇదంటాయి. నాకు ఆగం నవ్వు వస్తుంది మామ.
దేంట్లో దేంట్లో రిస్క్ లేదు చెప్పు, యా బిజినెస్లో రిస్క్ లేదు చెప్పు. రిస్క్ లేని బిజినెస్ ఏంటి చెప్పే మామ. కూలీ పోయినా రిస్కేనే మామ, అన్ని రిస్కే. ఇప్పుడు కూలి పోతావు ఒక దగ్గర నువ్వు నెల రోజులు కంటిన్యూ. నేనే చెప్తా, మా కంపెనీలోనే ఇట్లా అయింది కథ, మస్తు అవుతుంది మస్తు అవుతుంది. ఏం చేస్తారు అయ్యా, ఎవడో ఒకడు టేకేదారు ఉంటాడు వాళ్ళకు, అంటే కాంట్రాక్టర్ ఉంటాడు కదా, వాడు కూలోళ్ళని తెచ్చుకుంటాడు, చేపిస్తాడు పని. చేపించిన తర్వాత కంపెనీ వానికి పైసలు ఇస్తుంది, కానీ ఆ పైసలు వాడే పెట్టుకుంటాడు. ఏ కథ వాడు జంప్ అయిపోయాడు అనుకో, ఈ కూలి వాళ్ళది మేస్త్రీలది పేమెంట్ ఎక్కడ పోవాలి, ఎవడు ఇవ్వాలి? కంపెనీ అయితే ఇయ్యదు. ఎందుకంటే వాడు బిల్డర్ ఎవరైతే ఉన్నాడో టేకేదారు వానికి ఇచ్చేస్తుంది పైసలు. వాడు ఇవ్వకుండా అన్ని లక్షలు వాని జేబులో పెట్టుకొని జంప్ అయింది అనుకో, కూలి వాళ్ళు ఎవరికి అడుగుతారు పైసలు వాడే కదా. దేంట్లో రిస్క్ లేదే మామ, అన్నిట్లో రిస్క్ ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకో, నెగిటివ్ ఆలోచించేతో మైండ్ సెట్కి బిజినెస్ సెట్ కాదు, బిజినెస్ చేయ గంతే. పాజిటివ్గా ఆలోచిస్తా, పాజిటివ్గా చేస్తా అంటేనే చేయి. మా జగనన్న నీళ్లు తీసుకొచ్చిండు, ఈడ నీళ్లు పెట్టేస్తాం, ఫ్రెష్ నీళ్ళు. ఇవాళ ఏం వాడతలే. ఇగో ఈడ ఇది పెట్టినాము, ఈడ డబ్బల దాని వేసినాము, మీకు కూడా వేస్తా. ఆగు ఆగు. ఇట్లా మస్తు తింపి, ఎంత తింటే అంత తినిపి తినిపించినావు అనుకో, ఆరు నెలలు వచ్చే పిల్లలు ఐదే నెలల్లో వస్తాయి, తొమ్మిది నెలల్లో వచ్చే పిల్లలు ఆరు నెలల్లోనే వచ్చేస్తాయి నీకు కిలో దాకా. గట్ల గట్లుండాలి. దీనికి కూడా తెరిచేస్తాయి ఇప్పుడు. అను అను మామ నాతో అనే వన్ టూ అనే వన్ టూ త్రీ. చూస్తున్నావా? గిట్లా గిట్లా పని చేస్తే ఎట్లా చేయాలంటే కిక్కు రావాలి ఆ పనిలా, మొత్తం మనసు పెట్టి చేయాలి. సగం మనసుతో యా పని చేయొద్దు. నీ దగ్గర వచ్చి జర్రా దాని వేసుకుంటా మాట్లాడదామా? ఇవి దాని ఇయ్యో ఈ డబ్బాలు ఉన్నాయా, ఈ డబ్బాలు కింద పెడతా. ఆగుండి ఆగుండి, భయపడకుండా అమ్మా. జర రెండు రోజులు అయింది వీటికి దాని వేయక, అందుకోసం అవి ఉడుకులాడుతున్నాయి. జర లేకుంటే రెండు రోజులు జరా పొద్దుగాలు లేకుంటే అట్లానే. ఇయ్యో దాని వేసినాం. జర గీడ ఈడ నీళ్ళు పెట్టి ఈడ. ఇగో మామ ఏం లేదే, నీ దగ్గరకు వచ్చి వెయ్యి జర్ర కాల్ది, నీ దగ్గరకు వచ్చి వెయ్యి మంది అన్నా కూడా అరే ఇది చేత కాదురా నీతోటి, ఇది సక్సెస్ కాదు, ఎందుకు చేస్తున్నావు అంటే నీ మనసు కనిపించింది అనుకో, నేను చేయగలుగుతా అన్నాడు అనుకో, ఆ వెయ్యి మంది మాట కుట్టి వాడేయాలి. చూడండి మీరు ఖాళీ చూడండి ఇట్లుంటాయి అని చూపించాలి, అని చేసి చూపించాలి. ఏం చెప్పొద్దు, ముందు చెప్పొద్దు, తర్వాత దొలకరావాలి, ఆయనకి దొలకొచ్చి తెరవాలి, ఇట్లా తెరిచి చూపించాలి, చూడు మామ ఎట్లు అని.
ఏం లేదు మామ, మస్తు మంది నేను వీడియోలు పెట్టేటప్పుడు అన్నారు, ఏ ఆ రోగం వస్తే అన్ని ఉటుక్కో అంటే అని. నేను ఒక్కో గంపేట లేవి చూపిస్తుంటే బస్స బస్స పిల్లలు వస్తుంటే అప్పుడు వాళ్ళు చూసి ఎట్లా కాలుతుండొచ్చు అంటే అది కిరాక్. అందుకని నేను రీప్లై నెగిటివ్ కామెంట్లకు రీప్లై అయ్యా. ఎంత అన్న వదులుకోండి చూడు, నా టాలెంట్ తోటి మీకు చేసి చూపిస్తా, అప్పుడు మీరు మీరే ఇక కాలాలి, కాలు ఎంత కాలుతారు అంట. మా ఇప్పుడు మా కోళ్ళు గుడ్లెన్ని పెట్టినాయి చూద్దాం. దాయిగో ఈడ చూడు, ఈ ఈ డబ్బాల్లో పెడతాయి. ఆరు డబ్బాలు కట్టినాం ఇట్లా. అయ్యో ఇదొకటి అదొకటి, దాని తర్వాత ఇక్కడ మూడు అక్కడ మూడు, ఆరు డబ్బాలు కట్టినాం. ఇగో దీంట్లో గుడ్లు చూద్దామే మామ. అయ్యో నిన్న పెట్టిన గుడ్లు ఇవి. ఒకటి రెండు ఒకటి రెండు మూడు మూడు ఉన్నాయి చూడు ఈ డబ్బాల. సరేనా, మూడు గుడ్లు వేసుకుంటున్నా. మెల్ల జాగ్రత్త పెట్టు, లేదంటే జర్ర గుడ్డు మీద గుడ్డు పడక్కుమని తగిలింది అనుకో పగిలిపోతాయి. జర్ర జాగ్రత్త. ఆ మూడు జరగమ్మా, జర్ర జరుగు జరుగు, నువ్వు జరుగు. గుడ్డున్నా దీంట్లో గుడ్డు లేదు. దాని తర్వాత దీంట్లో చూద్దాం. దీంట్లో ఒకటి ఉన్నది. ఇవి మూడు, ఇదొకటి నాలుగు. చలో నాలుగు గుడ్లు ఆయన. దాని తర్వాత ఇక్కడ దా, దాని తర్వాత ఇయో ఇదొకటి ఐదో గుడ్డు. జర్ర మాలు జర్ర ఈ డబ్బలు జర్ర క్లీన్ చేసుకోవాలి. జర్ర దీన్ని తుడిచేద్దాం, సరేనా. ఎన్ని అవో నాలుగు, ఇదొకటి ఐదు, ఐదు గుడ్లు. జరగమ్మా జరుగు, పెడుతున్నా గుడ్డు. జర్ర జర్ర గుడ్డి గుడ్డిచ్చి పెట్టు. ఇగో ఇదొకటి ఆరు, ఆరు గుడ్లు అయినాయి మామ. ఆరు జరగమ్మా జర్ర గుడ్లి ఆరు, ఇగో ఏడు ఎనిమిది, ఎనిమిది గుడ్లు వెళ్ళినాయి మా యాభై కోళ్ళ. యాభై కోళ్ళ యాభై కోళ్ళు అంటే యాభై కోళ్ళ ఏడు కోళ్ళు అయితే పొదుగున్నాయి, ఒక కోడి అయితే పిల్లలతో ఉంటున్నది. ఇంకా మూడు కోళ్ళు నిన్న వెళ్ళిపెట్టినాయి కదా. ఇగో గీ కోడి పిల్లలు తీసినుండే, ఇంకో ఆ డబ్బాలో కూడా ఒక కోడి పిల్లలు తీసినుండే, ఇగో హాడో కోడి ఉన్నది పిల్లలు తీసింది. ఈ మూడు కోళ్ళనైతే ఇచ్చినాం. అంతగా జర తక్కువే వెళ్తాయి.